శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. బాబా పాట. మా పాపాల తొలగించి దీపాలు నీవే వెలిగించినావయ్యా, మమ్ము కరుణించినావయ్యా. జన్మ జన్మాల పుణ్యాల పంటలే నిన్ను దర్శించినామయ్యా, నిన్ను తరించినామయ్యా. మా పాపాల తొలగించు దీపాలు నీవే వెలిగించినావయ్యా, మమ్ము కరుణించినావయ్యా. జన్మ జన్మాల పుణ్యాల పంటలే నిన్ను దర్శించినామయ్యా, నిన్ను తరించినామయ్యా, నిన్ను తరించినామయ్యా. పసిపాప మనసున్న ప్రతి ఇంటిలోనూ పరమాత్ముడుంటాడని, వాడు పరిశుద్ధుడవుతాడని, గోళీల ఆటల్లో కొండంత సత్యం చాటావు ఓ సాయి, మమ్ము సాకావు ఓ సాయి. వాసనలు వేరైనా వర్ణాలు వేరైనా పూలన్నీ ఒకటంటివి, నిన్ను పూజింపదగునంటివి. మా తడిలేని హృదయాల దయతోటి తడిపి తలుపులను తీసేస్తీవి, మాలో కలతలను మాపేస్తీవి. మా పాపాల తొలగించి దీపాలు నీవే వెలిగించినావయ్యా, మమ్ము కరుణించినావయ్యా. జన్మ జన్మాల పుణ్యాల పంటలే నిన్ను దర్శించినామయ్యా, నిన్ను తరించినామయ్యా, నిన్ను తరించినామయ్యా. పెడుతుంటే పెరిగేది ప్రేమన్న అన్నం, మిగిలేది ఏ పుణ్యం, ఇచ్చు మేలైన పై జన్మం. రోగుల్ని ప్రేమించి వ్యాధుల్ని మాన్పి మరుజన్మ ఇచ్చావయ్యా, వారి బాధల్ని మోసావయ్యా. ఏనాడు పుట్టావో ఏడేడ పెరిగావో నీవెంత వాడైతీవో, నీవు ఏనాటి దైవానివో. ఈ ద్వారకమాయి నివాసమాయే ధన్యులమైనామయ్యా, మాకు దైవమై వెలిసావయ్యా. మా పాపాల తొలగించు దీపాలు నీవే వెలిగించినావయ్యా, మమ్ము కరుణించినావయ్యా. జన్మ జన్మల పుణ్యాల పంటలే నిన్ను దర్శించినామయ్యా, నిన్ను తరించినామయ్యా, నిన్ను తరించినామయ్యా, నిన్ను తరించినామయ్యా.